Hello viewers, welcome back to my channel. ఈ వీడియోలో నేను మీకు ఆయుర్వేదంలో ప్రసిద్ధి చెందిన తులసి మొక్కలో దాగి ఉన్న ఔషధ గుణాల గురించి వివరించబోతున్నాను. మొదటగా తులసి మొక్కలో ఉన్న ఔషధ విలువల్ని వివరిస్తాను. తర్వాత ఏ వ్యాధికి తులసి మొక్కని ఎలా తీసుకోవాలి అనేది, మరి ఎలా పనిచేస్తుంది అనేది కూడా ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అసలు తులసి మొక్క ఎందుకు ఇంత ప్రత్యేకం అంటే, తులసి మొక్కలో చాలా రకాలైన ఉపయోగకరమైన ఫైటోకెమికల్స్ ఉన్నాయండి. అందువల్ల ఈ తులసి మొక్క ఆయుర్వేదంలో చాలా ప్రసిద్ధి. మరి తులసి మొక్కలో ఉన్న ఈ ఔషధ గుణాలేంటి, ఏ విధంగా మనకి యూజ్ అవుతుంది తులసి మొక్క అనేది వన్ బై వన్ మీకు వివరిస్తాను. తులసి మొక్కలో ఒక ప్రత్యేకమైన యుజినాల్ అనే రసాయన సమ్మేళనం ఉంది. ఇది రెస్పిరేటరీ హెల్త్ని మెరుగు చేస్తుంది. అందువల్ల తులసిలో దగ్గు, జలుబు, ఆస్తమా వంటి శ్వాస సమస్యలని తగ్గించే ఔషధ గుణాలున్నాయి. ఈ తులసి మొక్కలో విసెనిన్ అనే ఒక రసాయనం ఉండటం వల్ల ఇది రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అంతేకాదు, ఇన్ఫెక్షన్స్ రాకుండా శరీరాన్ని కాపాడే గుణాలు తులసి మొక్కలో ఉన్నాయి. మరి తులసి మొక్కకి యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయండి. అందువల్ల శరీర కణాలని ఫ్రీ రాడికల్స్ నుంచి కాపాడుతుంది. ఎందుకు అంటే ఈ తులసి మొక్కలో రోజ్మేరినిక్ యాసిడ్ అనే ఒక ఫైటోకెమికల్ ఉండటం వల్ల తులసి మొక్కకి యాంటీ ఆక్సిడెంట్ గుణాలు కూడా ఉన్నాయి. యాంటీ ఆక్సిడెంట్ గుణాలు ఉన్నాయి అంటే ఏజింగ్ రాకుండా, అంటే వార్ధక్యం రాకుండా మన శరీర కణాలని శుభ్రం చేసే గుణాలు ఈ తులసిలో ఉన్నాయన్నమాట. అంతేకాదండి, తులసి మొక్కలో లినలూల్ అని ఒక ఔషధ రసాయనం ఉంది. అందువల్ల ఒత్తిడిని తగ్గించే గుణాలు తులసిలో ఉన్నాయి. కాబట్టి శారీరక మరియు మానసిక ఒత్తిడిని తగ్గించి మానసిక ప్రశాంతతని పెంచే గుణాలు తులసి మొక్కలో ఉన్నాయండి. అంతేకాదండి, ఈ తులసి మొక్కలో యుర్సోలిక్ యాసిడ్ మరియు ఇజినాల్ ఉండటం వల్ల యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్నాయి, న్యూరో ప్రొటెక్టివ్ గుణాలు ఉన్నాయి. అంటే శరీరంలో కలిగే వాపును తగ్గించే గుణాలు ఉన్నాయి. అంతేకాదు, కీళ్ళ నొప్పులు వంటి సమస్యలకి తులసి అనేది చాలా మంచి ఔషధం అని చెప్పొచ్చండి. అంతేకాదండి, తులసి మొక్కలో జ్ఞాపక శక్తిని పెంచే గుణాలు ఉన్నాయి. అంత మాత్రమే కాదు కానీ నరాల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అవును, ఈ తులసి మొక్కలో ఉండే ఓరియంటెనిన్ అనే ఒక ఔషధ పదార్థం వల్ల ఇది గుండె ఆరోగ్యాన్ని కూడా మెరుగు చేస్తుందండి. ఎందుకు అంటే ఈ ఓరియంటెనిన్ అనే ఈ కెమికల్ అనేది రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయిలని తగ్గిస్తుంది. ఆ విధంగా గుండె ఆరోగ్యాన్ని మెరుగు చేస్తుంది. అంతేకాదు సాపోనిన్స్ అనేవి ఈ తులసి మొక్కలో ఉంటాయన్నమాట. అందువల్ల కొలెస్ట్రాల్ని తగ్గించే గుణాలు ఈ తులసి మొక్కలో చాలా మెండుగానే ఉన్నాయండి. అంతేకాదండి, గుండె పనితీరుని మెరుగు చేసే గుణాలు కూడా ఈ తులసి మొక్కలో ఉన్నాయి. మరి తులసి మొక్కలో యాంటీ డయాబెటిక్ ప్రాపర్టీస్ ఉన్నాయండి. అంటే రక్తంలో చక్కెర స్థాయిని తగ్గించే గుణాలు ఉన్నాయి. కాబట్టి చక్కెర వ్యాధిగ్రస్తులకి రక్తంలో చక్కెర స్థాయిని తగ్గించటంలో ఈ తులసి అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంతేకాదండి, నోటి ఆరోగ్యాన్ని కూడా మెరుగు చేస్తాయి. అంటే పళ్ళ నొప్పి, దంతాల ఇన్ఫెక్షన్స్ వంటివి ఈ తులసిని తీసుకోవటం వల్ల తగ్గుతాయి. అంత మాత్రమే కాదు కానీ చిగుళ్ళ ఆరోగ్యాన్ని మెరుగు చేసే గుణాలు కూడా ఈ తులసి మొక్కలో ఉన్నాయండి. అంతేకాదండి, తులసిని తీసుకోవటం వల్ల జీర్ణక్రియ మెరుగవుతుంది. అజీర్ణం, గ్యాస్ సమస్యలని తగ్గించటం ద్వారా జీర్ణక్రియ మెరుగయ్యేలా చేసే గుణాలు తులసిలో ఉన్నాయి. యుర్సోలిక్ యాసిడ్ అనే ఒక రసాయన సమ్మేళనం ఈ తులసిలో ఉండటం వల్ల యాంటీ క్యాన్సర్ గుణాలు కూడా తులసి మొక్కలో ఉన్నాయండి. అంతేకాదండి, కార్వక్రోల్ అనే ఒక రసాయన సమ్మేళనం ఈ తులసి మొక్కలో ఉంటుంది. దానివల్ల యాంటీ బాక్టీరియల్ మరియు యాంటీ ఫంగల్ గుణాలు తులసి మొక్కకి ఉన్నాయి. అందువల్ల పేగులో తరచుగా కలిగే ఇన్ఫెక్షన్లకి తులసి అనేది మంచి ఔషధం అని చెప్పొచ్చండి. అంతేకాదండి, తులసిలో విసెనిన్, టానిన్స్ అనే రసాయనాలు ఉంటాయని చెప్పాను కదా, ఇవి గాయాలు మానటానికి ఎంతగానో ఉపయోగపడతాయి. అంతేకాదు, తులసి మొక్కలో టర్పీన్స్ ఉంటాయి, ఎసెన్షియల్ ఆయిల్స్ ఉంటాయి. అందువల్ల శ్వాస సమస్యలకి మరియు ఇన్ఫెక్షన్లకి ఈ తులసి అనేది చాలా మంచి ఔషధం అనే చెప్పొచ్చండి. వీటితో పాటుగా తులసిలో A vitamin, C vitamin, K విటమిన్లు ఉంటాయండి. అంతేకాదండి, మన శరీరానికి అవసరమైన అతి ముఖ్యమైన మూలకాలు కాల్షియం, ఐరన్, జింక్, మెగ్నీషియం వంటి మూలకాలు ఈ తులసిలో ఉన్నాయండి. మరి ఇప్పటి వరకు మీరు తులసిలో ఉన్న ఔషధ గుణాలన్నింటినీ తెలుసుకున్నారు. మరి తులసిని ఎలా తీసుకోవాలి, ఎలా తీసుకుంటే ఏ వ్యాధికి పనిచేస్తుంది అనేది ఇప్పుడు మీకు వన్ బై వన్ వివరిస్తాను. ఆయుర్వేదం ప్రకారం తులసిని ఎలా తీసుకోవాలి అనేది మీకు వన్ బై వన్ చెప్తానండి. మరి తులసి ఆకులని నమలడం ద్వారా తీసుకోవచ్చు. రోజుకి రెండు నుంచి ఐదు తాజా తులసి ఆకుల్ని ఖాళీ కడుపుతో తీసుకోవటం ద్వారా రోగ నిరోధక శక్తి పెరుగుతుందండి. అంతేకాదు, రక్తం శుద్ధి అవుతుంది మరియు జీర్ణక్రియ కూడా మెరుగవుతుంది. అంత మాత్రమే కాదు, ఒత్తిడి కూడా తగ్గుతుందండి. చూసారా, తులసిని జస్ట్ నాలుగైదు ఆకులు నమలడం ద్వారా ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయండి. రెండవదిగా తులసి కషాయం ద్వారా తీసుకోవచ్చండి. తులసి ఆకుల్ని నీటిలో మరిగించి తీసుకుంటే జ జలుబు, దగ్గు, జ్వరం, శ్వాసకోశ సమస్యలు, కఫం, వాత దోషం కూడా పోతుందండి. మరి మూడవదిగా హెర్బల్ టీ తయారు చేసి తీసుకోవచ్చండి. అంటే తాజా ఆకుల్ని లేదా ఎండబెట్టిన తులసి ఆకుల్ని నీటిలో మరిగించి టీలాగా చేసుకొని తాగితే శరీరంలో జీవక్రియలు మెరుగవుతాయండి. అంతేకాదండి, ఒత్తిడిని తగ్గించే గుణాలు ఈ హెర్బల్ టీలో ఉన్నాయి. శరీరంలోని విష పదార్థాలన్నీ కూడా తొలగించబడతాయంటే నమ్మండి. నెక్స్ట్ది తులసి చూర్ణం అండి. అంటే తులసిని పొడి చేసి తీసుకోవచ్చు. గోరువెచ్చటి నీటిలో హాఫ్ స్పూన్ ఒక హాఫ్ స్పూను తులసి పొడిని కలిపి తేనె కలిపి రోజుకు ఒకసారి తాగటం ద్వారా రోగనిరోధక శక్తి పెరుగుతుంది, శ్వాస సంబంధిత సమస్యలు తగ్గుతాయి, జీర్ణ సమస్యలు కూడా తగ్గుతాయండి. మరి నెక్స్ట్ తులసి రసాన్ని తీసుకోవడం అండి. సమాన మోతాదులో తులసి రసము, గోరువెచ్చటి నీరు కలిపి ఖాళీ కడుపుతో తీసుకుంటే రక్తశుద్ధి జరుగుతుందండి, చర్మ వ్యాధులు తగ్గుతాయండి. అంతేకాదండి, డయాబెటిక్ వ్యాధిగ్రస్తులకి ఈ తులసి రసాన్ని ఇలా తీసుకోవడం అనేది చాలా ఉపయోగకరం. మరి తర్వాత తులసిని తేనెతో కలిపి తీసుకుంటే, తులసి కషాయంలో తేనె కలిపి తీసుకున్నప్పుడు దగ్గు, జలుబు, సైనస్ సమస్యలు తగ్గుతాయండి. మరొకటి తులసిని నెయ్యితో కలిపి తీసుకోవచ్చండి. తులసి పొడిని నెయ్యితో కలిపి తీసుకుంటే ఒత్తిడి తగ్గుతుంది, నరాల బలహీనత తగ్గుతుంది, పొడి దగ్గు కూడా తగ్గుతుందండి. అయితే ఇప్పటి వరకు నేను చెప్పినవి తులసిలో ఉన్న ఔషధ గుణాలు, ఆరోగ్య ప్రయోజనాలు, ఎలా తీసుకోవాలి అనేది కూడా చెప్పాను. అయితే మరీ ఎక్కువగా తీసుకుంటే ఏది కూడా మనకి మంచిది కాదండి. సో అందువల్ల కంటిన్యూస్గా వాడకుండా కొంత బ్రేక్ ఇచ్చి ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ యూజ్ చేస్తే దీనివల్ల కలిగే ప్రయోజనాలు అనేకమే అని చెప్పొచ్చండి. మరి గర్భిణీ స్త్రీలు డాక్టర్ సలహాతో తులసాకుల్ని తీసుకోవచ్చండి. మరి అధిక వేడితో బాధపడేవారు పరగడుపున రెగ్యులర్గా తీసుకోవడం వల్ల కొంచెం ఇబ్బంది కలగవచ్చు. అలాంటి వారు మితంగా తీసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదండి. మరి ఇవండి తులసిలో ఉన్న ఔషధ గుణాలు, ఆరోగ్య ప్రయోజనాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోకి లైక్ చేయండి. Thank you so much for watching.